प्रैक्टिस श्वास्तिक आसन से फॉलो लेफ्ट लेग हील बिलो जिंद्रियांग अबेनस दें राइट लेग लेफ्ट लेग बिटवीन कॉर्फन थाई प्रेयर पोजीशन मेक द स्पाइन शुड बी स्ट्रेटलीन योगा अभ्यास आपराधिक फॉर्म वॉक निरोधा द फर्स्ट स्टेप ऑफ योगा प्रैक्टिस यू कैन मेंटेन साइलेंस प्रैक्टिस योगा स्ट పతంజలి యోగమంత్ర హాస్పిటల్ యోగేన చిత్తశ్య పదేన వాచాం మలం శరీరస్ చ వైద్యకేన యోపాకరత్వం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిం రాణతోష్మి యోగదర్శనం చేత మనసు యొక్క మాలిన్యులను సబ్తశాశ్రిత వాక్య యొక్క మాలిన్యములను వైద్యశాస్త్ర శరీరం కమాలిన్యుములను పోగొట్టువంటి మునిశేష్టువంటి పతంజలి మనసు మా నమస్కారం